హాయ్, హలో, నమస్తే, welcome to nine T V media. Yes ప్రజలారా, ప్రస్తుతం మన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ క- అంబేద్కర్ కళాభవన్ దగ్గర అయితే ఉన్నాం. మీరు చూస్తున్నారు, ఈరోజు బహుజన సమాజ్ పార్టీ అంటే రాష్ట్ర దేశంలోనే అత్యధిక ఆ, ఆ, పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో బహుజన సమాజ్ పార్టీని స్థాపించినటువంటి ఆ, కాన్షిరామ్ గారు ఈరోజు ఆ, వర్ధంతి సందర్భంగా ఈ బహుజన సమాజ్ పార్టీ మీరు స్టేట్ లెవెల్లో స్టేట్ నాయకులు వచ్చారు, జిల్లా నాయకులు వచ్చారు. నిజంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఆ వాళ్ళతో ఒక రెండు నిమిషాలు ఫేస్ టు ఫేస్ మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర జిల్లా అధ్యక్షులు, ఆ, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు దారా రామచంద్ర గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం. అన్న నమస్తే, జై భీమ్. ఆ, చెప్పండి, వాస్తవానికి ఇప్పుడు ఆ, కాన్షిరామ్ గారికి సంబంధించి కాన్షిరామ్ అంటేనే ఓటమారా రాజకుమార నాయచలే గాని ఒక కాన్సెప్ట్ ఉంది. నిజంగా ఓటు బ్యాంక్ మీరు ఇంతవరకు ఆ, మీకు అంటే ఎస్సీలను కానీ బీసీలను కదిలించి బీసీలు కూడా మీ దగ్గర వచ్చే ప్రయత్నం ఏమైనా చేసారా ఇప్పటివరకు?
ముందుగా కాన్షిరామ్ వర్ధంతి సందర్భంగా మీడియా మిత్రులకు జైభీం తెలియపరుస్తూ, మిత్రులారా, కాన్షిరామ్ వర్ధంతి ఈరోజు కాబట్టి మీడియా మిత్రులు మనకు సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ ముందుగా జైభీం తెలియపరుస్తూ, బహుజనవాదాన్ని ముందుకు తీసుకుపోవడంలోనే కాన్షిరామ్ గారు ముందుకు తీసుకుపోయి కాన్షిరామ్ గారు అతిపెద్ద అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ఒక మహిళను ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుజనవాదాన్ని తీసుకుపోతూ మన రాష్ట్రంలో కూడా తెలంగాణను కూడా ఉత్తరప్రదేశ్ ఏ విధంగా అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఒక మహిళ బహెన్ కుమారి మాయావతి గారిని కాన్షిరామ్ గారు ముఖ్యమంత్రిని చేశారు, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుజనులందరినీ ఏకం చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా బహుజన నీలి జెండాను ఎగిరేయడానికి ఈ సమావేశాలు, ఈ వర్ధంతులు, ఈ జయంతులు కూడా మేము ముఖ్యంగా కాన్షిరామ్ వర్ధంతిని కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మేము బహుజనులను ఏకం చేయడంలో మేము నిజంగానే గతంలో ఏం చేశారో తెలియదు కానీ ఇప్పుడైతే బహుజనులు ఏకం చేయడంలో ముందంజల్లో ఉన్నామని మీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
అన్న ఇంకొకటి, ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్ లో బహుజన సమాజ్ పార్టీ నుంచి అంటే ఆల్మోస్ట్ ఎస్సీలు ఎస్టీలు అయితే మీ మీ లైన్ లో ఉన్నారు. రాని ఏంటంటే బీసీ క్యాండిడేట్లు. బీసీలకు నిజంగా మీ పార్టీ నుంచి గతంలో గతంలో పోరాటం నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు స్టిల్ టుడే వరకు మీ దాంట్లో స్థానిక ఎలక్షన్ లో రావడానికి మేము బీసీలో మేము రెడీగా ఉన్నామని ఇప్పటి వరకు ఏమన్నా మీతో చర్చలు ఏమైనా జరిపినరా?
ఇప్పటి వరకు బీసీలే ముందంజలో ఉన్నారు. మీరు మమ్మలను కించపరిచేటట్లు అడగకండి మమ్మలను దయచేసి. బహుజన్ సమాజ్ పార్టీ అంటేనే బీసీలది. ఇది బీసీలు చాలా మంది ఇప్పుడు చూడండి, ఇగో జిల్లా ఇన్ఛార్జే బీసీ ఉన్నాడు. ఆయన ఈ రోజు జెడ్పీటీసీగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. మేము బీసీల కొరకే మేము యుద్ధం చేస్తా ఉన్నాం. బీసీల పార్టీ అండి ఇది.
ఓకే ఓకే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఆ, మహబూబ్నగర్ జిల్లా ఆ, ఇన్ఛార్జ్ ముదిరాజు మన శ్రీను సిన్న గుల్ల సిన్న ఉన్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర ఒకసారి మాట్లాడతారు. అంటే మీరు వాస్తవానికి ఇప్పుడు మీరు అన్న దారా రామచంద్ర అని చెప్పినట్టు జెడ్పీటీసీ గా పోటీ చేసే కంటెస్ట్ చేసే ఆలోచన ఉంది. మీతో పాటు ఎవరెవరు మీకు అంటే ఎక్కువ సీట్లు ఇవ్వడానికి ప్రోత్సాహం చేసి మీ రాష్ట్ర కమిటీ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని అంటే మూడు అసెంబ్లీల మ్యాక్సిమం అసెంబ్లీ అధ్యక్షులు, అసెంబ్లీ కమిటీలు అంటే వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ బట్టి, ఎందుకంటే రిజర్వేషన్ పద్ధతి ఉన్నది ఉన్నది కాబట్టి జనరల్ కానీ ఉదాహరణకు బీసీ వచ్చింది అనుకోండి, నేను బీసీ ముదిరాజు, జనరల్ వచ్చిన బీసీ నేను పోటీ చేస్తాను. అట్లా ఎస్సీ ఉన్న కాడ ఎస్సీ వచ్చిన జనరల్ వచ్చి చేస్తాను. మ్యాక్సిమం బహుజన సమాజ్ పార్టీ నుంచి ఎంపీటీసీలు, జెడ్పీసీలు మ్యాక్సిమం పోటీ చేస్తాం. బీసీలను ఎక్కువ మంది తీసుకొచ్చినాక పార్టీ కానీ నేను కానీ ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు స్థానిక ఎలక్షన్ లో బీసీలు కానీ ఎస్సీలు కానీ మీ పార్టీ నుంచి అంటే గెలుపుకోవటం అనేది సహజం, కాకపోతే ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ పార్టీ నుంచి పోటీ చేస్తే?
ఒకటేంటంటే ఏ పార్టీ అయినా జనాన్ని చూసే వస్తారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మన పార్టీ తెలంగాణలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ఉంది, ఉమ్మడి జిల్లా. చాలాసార్లు నేను ఎన్నికల్లో వస్తున్నారు పోతున్నారు. కాకపోతే ఏంటంటే ఇది Bahujan Samaj party cadre base party కాబట్టి క్యాడర్గా ఉన్న వాళ్ళే నిలబడతారు. ఈ ఏదైతే మాపు మా మాసు వచ్చిన వాళ్ళు కంటిన్యూ ఉన్నారు. ఏదేమైనా బహుజన రాజ్యం వచ్చింది, బహుజన తరం వచ్చింది. మన కిందోళ్ళు స్థానికంగా సింబల్ లేకుండే పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు సానుభూతి పరులకు అదొక అసంతృప్తిగా ఉండే. తప్పకుండా ఈసారి మేము ఎక్కువ ఒక్క ఓటు ఏను మీద పడ్డా కూడా అది దేశవ్యాప్తంగా కౌంట్ అవుతుంది కాబట్టి మేము మా నాయకులతో సంప్రదించి ఎక్కువ మందిని పోటీ చేయించి ఎక్కువ ఓట్లు వేసేటట్టు ప్రయత్నం చేస్తాం.
Thank you. ప్రస్తుతానికి మన దగ్గర తెలంగాణ రాష్ట్ర Bahujan Samaj party E C member Krishnaiah గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడుతున్నాం. అన్న, ఇప్పుడు వాస్తవానికి మీరు ఈసీ మెంబర్ కాబట్టి అంటే మిగతా రాష్ట్రాలు అంటే మిగతా జిల్లాల నుంచి ఉంటే ఒక అంటే బహుజన సమాజ్ పార్టీకి ఈ క్యాడర్ ఉంది అనే నిర్మాణంలో స్థానిక ఎలక్షన్ లో మీరు ఎట్లా ఉండబోతున్నారు సార్ చెప్పండి.
ఓకే, న్యూస్ నైన్ గారికి, విలేకరుల గారికి, మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ఇబ్రాహిం శేఖర్ గారి ఆదేశానుసారము మా పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారి సారు యొక్క వర్ధంతి సభలో పాల్గొనడం జరుగుతుంది ఇక్కడ మిత్రులారా. ఆ దానికి సంబంధించి మీరు అడిగిన ప్రశ్నకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఎంటైర్ ఇండియాలోనే మాన్యవర్ కాన్షీరామ్ సారు యొక్క వర్ధంతి సభ జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో.
లక్నోలో రమాబాయి అంబేద్కర్ మైదానంలో మ్యాక్సిమం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో జరుగుతుంది. భారతదేశ చరిత్రలో ఇంతకుముందు కూడా ఏ ఊరి వర్ధంతి అంత గొప్పగా జరగలేదు. దేశంలో జరిగింది ఒక్కటి కాన్షిరామ్ సార్ వర్ధంతి మాత్రమే అది. ఎందుకంటే అన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, ది హిందూ కానీ, డెక్కన్ క్రానికల్ కానీ, ఆ దైనిక జాగరణ కానీ, ఎన్నో న్యూస్ ఛానల్స్ కూడా సార్ను ప్రచారం చేయడం జరిగింది. మిత్రులారా, గొప్ప గొప్ప మహానుభావుడు, భారతదేశంలో ఆయన రాజకీయ దురంధరుడు. అలాంటి వ్యక్తి ఎవరు లేరు, ఎక్కడ కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో లేరు. అంత నిజాయితీ గల వ్యక్తి మా నాయకుడు, మా మహానాయకుడు. మేము చెప్పుకోనిక మాకు ఎంతో ఆదర్శం, ఎంతో ఆదర్శము, ఎంతో ఆనందం కూడా ఉంది మాకు ఈరోజు.
ఇప్పుడు ప్రస్తుతానికి మీ జిల్లా అధ్యక్షులు దారా రామచంద్ర గారు మాట్లాడుతూ ఏమన్నారంటే ఇది బీసీల పార్టీ అన్నారు. నిజంగా బీసీల పార్టీ ఆల్మోస్ట్ అందరికి దేశవ్యాప్తంగా తెలుసు. ఇప్పుడు బీసీలకు నిజంగా స్థానిక ఎలక్షన్లో ఇంత ఇంతవరకు మీకు అంటే ఇప్పుడు వాళ్ళు రాకున్నా వచ్చినా మీ రిలేషన్లో కానీ వాళ్ళు మా పార్టీ మన కోసం ఉంది అని ఎంతమంది పోటీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని ఒక ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ లెవెల్ ఏదో ఒకటి కూడా ఖాళీ లేకుండా పిలుపులు చేస్తారా మీరు?
ఎస్ మిత్రమా, మాన్యవర్ కాన్షిరామ్ గారు పార్టీ పెట్టినప్పుడు మీలాగానే ఒక మిత్రుడు అడిగితే చెప్పింది ఏంటంటే, భారతదేశంలో ఎస్సీలకు రిజర్వేషన్ ఉన్నాయి, వాళ్ళు చట్టసభలో కూడా ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నాయి, వాళ్ళు కూడా పొందుతున్నారు. అంతా మొత్తం నష్టపోతున్నది ఎవరంటే బీసీ సమాజము. నేను పార్టీ పెట్టిందే బీసీ సమాజానికి. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ పెట్టింది, ఫస్ట్ త్రీ ఫార్టీ పెట్టింది బీసీ సమాజాన్ని ఉద్ధరించడానికి పెట్టిండ్రు, వాళ్ళని చైతన్యం చేయాలని కాన్షిరామ్ గారు చెప్పింది. అంటే మిత్రులారా, మీరు అన్న ప్రశ్నకి ఏంటంటే తప్పకుండా బీసీలకు ఆ forty two percent fifty two percent మాకు కాదు, హండ్రెడ్ పర్సెంట్ బీఫామ్ మా చేతిలో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బీసీలు ఇక్కడ పోటీ చేస్తారు. మేము అడిగేది స్థానిక సంస్థలు కాదని, అది వాళ్ళకి ఏమి పవర్స్ లేని రిజర్వేషన్. మేము చట్టసభలో ఇస్తాం, మా పార్టీ పవర్లకు పవర్లకు వస్తే సెంట్రల్లో సెంట్రల్లో ఇస్తాం, మేము మొత్తం వందకు వంద శాతం టికెట్లు కూడా బీసీలకు ఇస్తాం. ఎందుకంటే మా బెహన్ మాయావతి గారు తప్పకుండా బీసీల గురించి ఆదరిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు చివరి
ఈరోజు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళను కూడా ఎవరు కనీసము అసెంబ్లీ మెట్లెక్కనోళ్ళు తెలియని వాళ్ళు కూడా కాన్షిరామ్ సాబ్ చూపించండి వాళ్ళకు.
చివరిగా అన్న చివరిగా చెప్పండి, Bahujan Samaj party is equal to బీసీలకు రాజ్యాధికారి వేయడానికి, బీసీలను కూడా భుజాలు మోయడానికి కూడా ఎస్సీలు సిద్ధంగా ఉందని నిన్న వరకు కూడా మనం కూడా తెలిసిన ప్రయత్నమే. వాస్తవానికి కూడా ఎస్సీలు బీసీలు కలిస్తే అధికారం కాదు కదా, ఓసీలు కూడా సీట్లు ఇచ్చేది మీరే. ఈ ఈ ప్రయత్నంలో ముందుంటారని ఒక చివరికి ఏం చెప్తారు?
అయితే మీరు అన్న పాయింట్లో వాస్తవము. ఎందుకంటే Mahatma Phule B C, Rajarshi Chhatrapati Shahu Maharaj B C, Periyar Ramaswamy Naicker B C, Narayana Guru B C, ఇంకా వెనక్కి వెళ్తే మొత్తం బీసీలే. ఎస్సీలను ఉద్ధరించడానికి వాళ్ళు మమ్మల్ని వాళ్ళు మోసిండ్రు. కాబట్టి మన ఎవరు కాన్షిరామ్ గారు ఒక పిలుపు ఏమి ఇచ్చిందంటే, అంతకుముందు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ దేశంలో ఏమన్నా ఉందంటే బీసీలను మనం మోయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మహాత్మా పూలే ద్వారా మనకు చదువు వచ్చింది, ఛత్రపతి సాహు మహారాజ్ ద్వారా మనకు విద్య వచ్చింది, ఆ రిజర్వేషన్లు వచ్చినాయి. కావున బీసీలతో మనము సఖ్యత ఉండి వాళ్ళను మనం భుజం మీద మోయాల్సిందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండు. తర్వాత కాన్షిరామ్ గారు కూడా దాన్ని అనుసరించిండు. మేము కూడా వాళ్ళ వాళ్ళ బాటలే మేము కూడా నడుస్తాం.
Yes, thank you. ఇది ప్రజలారా, మామూలు జిల్లా కమిటీ కానీ స్టేట్ లెవెల్ ఉన్నటువంటి ఈసీ మెంబర్స్ కానీ వీళ్ళందరూ ఏం చెప్తారంటే భవిష్యత్ తరాలకు కూడా బహుజన సమాజ్ పార్టీ అనేది మాత్రం కేవలం బి ఎస్సీలది కాదు, బీసీలు కూడా ఇంక్లూడింగ్ వాళ్ళ భుజాలను మోసుకొని వాళ్ళ రాజ్యాధికారం ముసడడానికి ఖచ్చితంగా ఎస్సీలు అయినా మేము ముందలుడి వాళ్ళకు దారి చూపే మార్గం కాన్షిరామ్ గారి వర్ధంతి సందర్భంగా తెలియజేస్తారు. నేను మీ నరసింహ Lingala report from Mahabubnagar. Thank you so much. Over to studio.